హాయ్ అండి, హలో.
మ్యాంగో ఐస్ క్రీమ్ చేసుకుందామండి. దానికోసం కావాల్సినవి ఈ పెద్ద బౌలు, ఈ బౌలెడు మామిడికాయ ముక్కలు తీసుకున్నాం కదా, మామిడి పండు ముక్కలండి, మ్యాంగో ఫ్రూట్ ముక్కలు. వీటిని ఇప్పుడు మిక్సీలో దీనిలో హాఫ్ వరకు పెరుగు మీది మీగడ తీసుకోవాలి, హాఫ్ మోతాదుగా తీసుకోవాలి. కొలుచుకోవాలి అని అంటే కొలుచుకోవచ్చు,
అది అవసరం లేదు.
నేను ఎప్పుడు చేస్తూనే ఉంటాను కాబట్టి నాకు తెలుసు. చూడండి, పెరుగు మీది మీగడ ఇది ఇది పెరుగు మీది మీగడ అండి. దాంట్లో హాఫ్ బౌల్ ఉంటుంది ఇది. ముందుగా అయితే మనం ఈ ఫ్రూట్ను బాగా మిక్సీ చేసుకోవాలి. ముందుగా దీన్ని చాలా చక్కగా పేస్ట్ చేసుకుందాం. ఇప్పుడు మెత్తని పేస్ట్ చేసుకున్నాం కదా. ఇప్పుడు ఇందులో మన షుగర్ ఎక్కువ తినాలనుకునే వాళ్ళు ఎక్కువ వేసుకోవచ్చు, లేదంటే
తక్కువగా వేసుకోవచ్చు, మన టేస్ట్ని బట్టి వేసుకోవాలి. ఇప్పుడు నేనైతే ఈ బౌల్తో ముప్పావు బౌల్ వరకు వేసుకుంటాను. ఇప్పుడు ఈ షుగర్ కూడా మెత్తగా మిక్స్ అయ్యేలాగా బాగా మిక్సీ పట్టుకోవాలి. కావాలంటే ముందుగా ముక్కల్లో కూడా వేసుకోవచ్చండి షుగర్.
చూడండి, రెండు స్పూన్ల మోతాదుగా కస్టర్డ్ పౌడర్ వేసుకుంటున్నాను. ఇందులో రెండు స్పూన్ల వరకే ఉంది మొత్తం.
ఇప్పుడు దీన్ని బాగా కలిసేలాగా మిక్సీ పట్టుకుందాం.
చూడండి, షుగర్ ఇంకా కొంచెం కరగాలి, ఇంకొక రెండు సార్లు బ్లెండ్ చేసుకుందాం.
చూసారు కదా, ఈ విధంగా మెత్తగా చేసుకోవాలి, చాలా ఫైన్ పేస్ట్ అవ్వాలి. చూడండి, ఈ విధంగా మిక్సీ పట్టుకున్న తర్వాత మెత్తని పేస్ట్ లాగా పట్టుకున్న తర్వాత పక్కలకున్నది క్యాప్కున్నది మొత్తం లోపలికి అనుకోవాలి. ఈ విధంగా నీట్గా సర్దుకున్న తర్వాత మీగడ ఉంది కదా, తీయటి పెరుగు మీద మీగడండి, పులిసింది పనికిరాదు. ఆ మీగడ తీసుకుని నేను చెప్పిన మోతాదుగా ఇందులో వేసుకోవాలి. చూడండి, వేసుకుంటున్నాను. చూడండి, వేసుకున్న తర్వాత ఎలా మిక్సీ పట్టాలో చూపిస్తా. ఒక పెద్ద బౌలుడు మామిడి పండు ముక్కలు తీసుకున్నాం కదా, వాటికి హాఫ్ బౌల్ మీగడ తీసుకోవాలి. ఏ బౌల్తో తీసుకున్నా సరే హాఫ్ బౌల్ మీగడ తీసుకోవాలండి. ఇంకా షుగర్ అయితే మీ టేస్ట్కి తగ్గట్టుగా, మీగడ మాత్రం ఇదే కొలతలా తీసుకోవాలి కొలతలో. ఇప్పుడు ఏ విధంగా పట్టాలో చూపిస్తాను చూడండి. ఈ విధంగా on and off, on and off అలాగే చేయాలి. ఎక్కువసేపు పట్టామంటే ఈ మీగడ కాస్త వెన్న అవుతుంది. చూసారు కదా, ఇలా చేయడం వల్ల క్రీమ్ లాగా తయారై ఐస్ క్రీమ్ అవుతుంది. చాలా టేస్టీగా ఉంటుందండి ఈ ఐస్ క్రీమ్. పిల్లలైతే చాలా చక్కగా చూస్తున్నారు కదా, ఈ విధంగా తిప్పాలన్నట్టు.
ఎక్కువ తిప్పితే మళ్ళీ వెన్న అవుతుంది అది, అందుకోసమని చూసుకోవాలి అప్పుడప్పుడు మూత తీసి. చూడండి, ఈ విధంగా క్రీమ్ లాగా అయింది కదా, ఇట్లా చేసుకోవాలి. అయిపోయింది మామిడికాయ మామిడి పండు ఐస్ క్రీమ్, మ్యాంగో ఐస్.
చూసారు కదా, అయిపోయింది ఇంకా మ్యాంగో ఐస్ క్రీమ్ super taste. ఈ ఐస్ క్రీమ్ తిన్న తర్వాత బయటి ఐస్ క్రీమ్ అయితే అస్సలు తినరండి పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ. సూపర్ టేస్ట్తో చాలా బాగుంటుంది. మ్యాంగో పులు పుల్ల పుల్లగా, తీయ తీయగా, ఇంకా క్రీమీ క్రీమీగా కస్టర్డ్ వేస్తాం కదా, చాలా టేస్ట్ ఉంటుంది. మా పిల్లలకైతే నేను ప్రతి వేసవికాలం ఇదే చేసి పెడతాను. బయటిది అయితే అస్సలు తీసుకురాము. మా మనవళ్ళకు కూడా ఇంకా అదే చేసి పెడతాను. మా ఇంటికి వస్తే మా అమ్మాయిలు అది ఇదే తిని చాలా బాగుందనే వాళ్ళు. ఫంక్షన్స్లో కూడా తినడానికి ఇష్టపడే వాళ్ళు కాదు. వేసవికాలం బయటికి వెళ్తే బయట నుంచి కూడా కొనుక్కొచ్చి తినేవాళ్ళు కాదు, అంత బాగుంటుంది. మీరు కూడా దీన్ని తప్పకుండా ట్రై చేయండి. ఒక్కసారి టేస్ట్ చేశారంటే అస్సలు వదిలిపెట్టరు. మళ్ళీ మళ్ళీ ఇదే చేసి పెట్టాలి పిల్లలకి, పెద్దవాళ్ళకి, ఇంట్లో వాళ్ళకి అనుకుంటారు. మీరు కూడా ఇదే తినాలని ఆశపడతారు, అంత బాగుంటుందండి. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ అయితే చేయడం మర్చిపోకండి. ఈ వీడియో అయితే చిన్న పిల్లలు ఉన్నటువంటి వాళ్ళకు తప్పకుండా షేర్ చేయండి. వాళ్ళు వాళ్ళ పిల్లలకి హెల్తీగా చేసి పెడతారు. బయట తెచ్చి పెట్టేదానికన్నా ఇది చాలా హెల్దీ. మీకు కృతజ్ఞత కూడా చెప్తారండి. ఈ వీడియో చూసి చేసి పెట్టిన తర్వాత వాళ్ళు ఇది తిన్న తర్వాత చాలా బాగుందని మీ మిమ్మల్ని కూడా మెచ్చుకుంటారు. అంత బాగుంటుంది ఇది. ఇప్పుడు ఇది మా మనవడి కోసమే చేశానండి. వాడికి పెట్టి చూద్దాం ఎలా ఉందని చెప్తాడో చూద్దాం. ఇప్పుడు
కూల్ తినడం ఇష్టం లేని వాళ్ళు ఇలాగే తినొచ్చు. మిక్సీ పట్టినప్పుడు కొంచెం వేడవుతుంది కాబట్టి ఇప్పుడు నేను దీన్ని మా మనవడికి ఇస్తున్నాను చూడండి. తీసుకో. ఎట్లుందిరా?
బాగుందమ్మమ్మ. బయట ఐస్ క్రీమ్ కన్నా ఇంట్లో చేసిన ఐస్ క్రీమే బాగుంది.
బాగుందా? నచ్చిందా?
ఇట్లానే చెయ్యమ్మమ్మ, కానీ నేను బయటిది అడగను.
సరేలే చేస్తా. చూశారు కదండి మా మనోడు ఎంత ఇష్టంగా తింటుండో, ఎంత ఇష్టంగా తింటుండో. చిన్నవాళ్ళు పెద్దవాళ్ళు ఎవరైనా తినొచ్చు. షుగర్ ప్రాబ్లం ఉన్న వాళ్ళు బెల్లం వేసి కూడా చేసుకోవచ్చండి. ఈ విధంగా చాలా బాగుంటుంది, చక్కగా తింటారు. షుగర్ ఉన్న వాళ్ళు కూడా కొంచెం పావు కప్పు వరకు టేస్ట్ చేసుకోవచ్చు బెల్లం వేసుకుంటే. వాళ్ళ వరకు బెల్లం వేసి అది ఇష్టం లేని వాళ్ళ కోసం షుగర్ వేసి కూడా చేయొచ్చు, చాలా బాగుంటుంది. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.